హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు యూట్యూబ్ బిగ్ బాస్ షోలో మా సెలబ్రిటీస్ అందరూ కూడా, అంటే మా గ్యాంగ్ అంతా మొత్తం కూడా భోజనాలు అనమాట. సత్య, ఉషా, మొత్తానికైతే రైస్ బీభత్సంగా. రాకేష్ మాస్టర్ ఏడో వైపు, ఏడో వైపేగా నటన మరే ఇక తిను. మా బషీర్ మాస్టర్ మొత్తం ఆయనే. అన్న బాలుగాడనా? బషీర్ మాస్టర్ బాలుగాడు.
ఆమె తర్వాత తింటది, నువ్వు వేసేసినావు, అది వేసేసినా.
అరే శేఖర్, కూరేసుకోరా, కూరేసుకోరా.
చెంచా లేదు.
చెంచా లేదంటే వాడికి. కూర గంట అలా గంట లేదా?
లేదంటే.
ఓహో, గంట లేదా? కానీ బాలు రావే. బాలు రా.
అన్నం తినాలి కదా, కొంచెం పశు మందాగాలి కదా. నాటుకోడా?
కాదు కాక నాకు బాయరే బాయరే.
తెద్దని వస్తాడు.
బషీర్ మాస్టర్, మందు ఇప్పుడు ఎందుకు పెడుతున్నాను? లాస్ట్ లో పెట్టు మందు. వద్దు, మందు తర్వాత. ఇప్పుడు డిస్టర్బ్ అవుతుంది.
ఏమైందా? ఏమైందా?
సాంబార్ రావాలి, చికెన్ రావాలి.
ఇది
అన్నం తాకుటని తింటాడంట బాలు. అరే కూర చెంచలేదు.